నమస్తే, SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి చిత్తూరు పార్లమెంట్ ఏరియా తిరుపతి జిల్లా తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం తిరుపతి మున్సిపాలిటీలో టీటీడీ పరిపాలనా భవనం వద్ద తేదీ తొమ్మిదవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తిరుపతి పౌర సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. తిరుపతిలో బుధవారం రాత్రి జరిగిన తొక్కిసలాటలో మరణించిన శ్రీవారి భక్తులకు దీపాలతో నివాళులర్పించారు. గురువారం సాయంత్రం కార్యక్రమం టీటీడీ పరిపాలనా భవనం వద్ద నిర్వహించారు. పౌర సమాఖ్య కన్వీనర్ టి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సిపిఎం జిల్లా నేత కందారపు మురళి మాట్లాడారు. తిరుపతి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆరుగురు భక్తులు మరణించడం బాధాకరమన్నారు. టీటీడీ ఇది మాయని మచ్చలా మిగిలిపోతుంది. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం, మహాకూటమి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగ క్షతగాత్రులకు ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం చెల్లించాలని మురళి డిమాండ్ చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన పరిహారం చాలదన్నారు. తిరుమల కొండపై వీఐపీల సంస్కృతి మార్చాలని, సామాన్య భక్తుడే వీఐపీగా మారాలని ఆయన కోరారు. జరిగిన ఘటనపై ఉన్నత స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రిపబ్లికన్ పార్టీ దక్షిణ భారత అధ్యక్షుడు పూతలపట్టు అంజయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాగంటి గోపాల్ రెడ్డి, సిపిఐ నాయకులు చిన్నం పెంచలయ్య, సిపిఐ నగర కార్యదర్శి కె వేణుగోపాల్, ఐద్వా జిల్లా కార్యదర్శి పి సాయిలక్ష్మి, సిఐటియు నేతలు జయచంద్ర, మాధవ్, ఆర్ లక్ష్మి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రవి, బాలాజీ, బుజ్జి, నరేంద్ర, రాధాకృష్ణ, మల్లికార్జునరావు, జయంతి, కరకాంబ, డి భాష, బాలోత్సవం నేతలు ముని లక్ష్మీ కుమారస్వామి, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఏ పద్మజ, పార్థసారథి రెడ్డి, చిట్టిబాబు, యుగంధర్, గంగుల అప్ప మృతులకు క్యాండిల్ దీపాలతో నివాళులర్పించారు.
చనిపోయిన కుటుంబానికి కూడా కోటి రూపాయలు, వారి ఇంటిలో చదువుకున్నటువంటి వారికి మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని మేము రిపబ్లికన్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరో ఇద్దరు ఈ రోజు చనిపోయారు. మొత్తం ఎనిమిది మంది ఈ తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. ఇది చాలా స్పష్టంగా తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యం, ఉన్నతాధికారులు, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారుల వైఫల్యమే ప్రధాన కారణంగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఇట్లాంటి సంఘటనలు తిరుపతికి లక్షలాది మంది వైకుంఠం కోసం, వైకుంఠ ప్రాప్తి కోసం వస్తారని తెలిసినప్పటికీ కూడా బాధ్యతారహితంగా క్రమశిక్షణతో అక్కడ ఉద్యోగం సరిగా చేయకపోవడం వల్లనే ఇట్లాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగినాయి.
ఇంకా వస్తాను, చూపిస్తాను మంద. ఇప్పుడు పార్థసారథికి ఇచ్చేది నువ్వు తీ కాసేపు
ఇది భవిష్యత్తులో జరగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం పోలీసులు మరి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నారో వారి కుటుంబాలకు ఈవేళ తిరుమల తిరుపతి దేవస్థానం మానవతా దృక్పథంతో ప్రతి చనిపోయిన కుటుంబానికి కూడా కోటి రూపాయలు, వారి ఇంటిలో చదువుకున్నటువంటి వారికి మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని మేము రిపబ్లికన్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వీడియో అన్నది మిగిలిన వాళ్ళకి పంపిస్తాను. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంది కదా, దాంట్లో లైవ్ ఇస్తాను. నా రండి, ఇటు రండి.